హాయ్ ఫ్రెండ్స్, కాకతీయ రాజులలో రెండవ ప్రతాపరుద్రుడు పదకొండు వందల నలభై మూడవ సంవత్సరంలో, అంటే దాదాపుగా ఎనిమిది వందల ఎనభై రెండు సంవత్సరాల క్రితం hyderabadలో నిర్మించిన కర్మన్‌ఘాట్ ఆంజనేయ స్వామి గురించి తెలుసుకుందాము. ప్రస్తుతానికి ఉన్న కర్మన్‌ఘాట్ ప్రాంతంలో రెండవ ప్రతాపరుద్రుడు వేటకు వచ్చినప్పుడు విశ్రాంతి తీసుకున్న సమయంలో శ్రీరామ నామస్మరణ వినిపించింది. దట్టమైన అడవి మధ్యలో హనుమంతుడి రాతి విగ్రహం నుండి స్వరం వినిపించింది. ఆ రోజు రాత్రి కలలో హనుమంతుడు కనిపించి ఆలయాన్ని నిర్మించమని కోరాడు. దానికి ప్రతాపరుద్రుడు అడవి మధ్యలో గొప్ప చారిత్రకమైన హనుమంతుడి ఆలయాన్ని నిర్మించాడు. ఈ ఆలయానికి నేను అమీర్పేట నుండి మలక్పేట వెళ్ళాను. అక్కడి నుండి బస్సెస్ అందుబాటులో ఉంటాయి. hyderabadలోని అన్ని ప్రాంతాల నుండి బస్సెస్ అందుబాటులో ఉంటాయి. ఆలయం ఉదయం ఆరు గంటల నుండి పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. నేటికి ఆంజనేయుడు ధ్యాన ఆంజనేయ స్వామిగా ప్రశాంతంగా ధ్యానం చేస్తూ భక్తులను ఆశీర్వదిస్తున్నాడు. నేను వెళ్ళి రావడానికి నూట పది రూపాయలు ఖర్చు అయింది. తప్పకుండా hyderabadలో ఈ ఆలయాన్ని దర్శించండి.